అందరికీ నమస్కారం. మొన్న చినముత్తేవిలో వైసీపీ వాళ్ళు చేసిన యాగి ఎంత అంతా కాదు యూరియా మీద, దాన్ని ఏదో మేము సొసైటీ ద్వారా తెచ్చిన దాన్ని దళారులకు అమ్మేసామని ఒక విష ప్రచారం చేసి దాన్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టడం మీరంతా గమనించారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో మేము పారదర్శకంగా ఎమ్మెల్యే గారు నిడుమోల్లో వచ్చిన యూరియా అయినా ఇంకో చోట నుంచి తెచ్చి అక్కడ ఇవ్వటం అనేది ఆయన యొక్క నిదర్శనం. అంటే ఇంత పారదర్శకంగా జరుగుతుందంటే ఒక మన ఎమ్మెల్యే గారు యొక్క చాకచక్యంతో తీసుకొచ్చిన అటు కలెక్టర్ గారు కానీ జేసీని కానీ మాట్లాడి ఈ విధంగా అందుబాటులో తీసుకురావటం అనేది చరిత్రలో పెద్ద మరుపురాని ఘట్టంగా అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఈ రోజు వరకు ఒక్క ఎకరా ఏదైనా యూరియా లోటు వచ్చి అది ఏమైనా కుచించుకుపోయిన ఒక ఎకరం చూపించండి ఎక్కడైనా సరే మహబూబ్ మండలంలో, అదే చినముత్తేవి గ్రామంలో చూపించండి, ఒక ఎకరం ఎక్కడన్నా కుచించుకుపోయి ఎరుపు బుడ్డేసిపోయి ఏదన్నా తాలు లాగా అయిపోయిన సందర్భం ఒక ఎకరం చూపిస్తే మీరు దాన్ని మీరు నిరూపించుకున్నట్టు తప్పితే దీన్ని కేవలం కావాలని విష ప్రచారం చేయటం అనేది జరిగింది. ఒక పార్టీకి ఏదో ఒక బ్యాడ్ నేమ్ తీసుకురావాలి తెలుగుదేశం పార్టీ కూటమికని చేసిన విష ప్రచారంలో ఏదో ఒక భాగం అని నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.